Hi dear, ఈరోజు మీకు నేరేడు పళ్ళ యొక్క ప్రయోజనాల గురించి చెప్దాం అనుకుంటున్నాను. నేరేడు పళ్ళు సంవత్సరానికి ఒకసారి వస్తాయి. ఇది సీజనల్ ఫ్రూట్స్, ఈ వర్షాకాలంలో వస్తూ ఉంటాయి. ఈ నేరేడు పళ్ళు షుగర్కి చాలా మంచిది. ఈ పళ్ళు తిన్నాక లోపల గింజలు కూడా ఉంటాయి. ఆ గింజలు ఎండబెట్టి పొడి చేసుకుని రోజుకు ఒక చెంచా చొప్పున పాలలో కానీ నీళ్ళలో కానీ కలుపుకుంటే షుగర్ తొందరగా తగ్గుతుంది. ఇంకో విషయం ఏంటంటే ఈ నేరేడు పళ్ళు మనం తెలుసో తెలియకో మనం భోజనం తిన్నప్పుడు, ఆహారం తిన్నప్పుడు కొంచెం జుట్టు తల వెంట్రుకలు కడుపులోకి వెళ్తూ ఉంటాయి. ఈ నేరేడు పళ్ళు తిన్నప్పుడు ఆ వెంట్రుకలన్నింటినీ బయటకు తోసేస్తుంది అన్నమాట, లేకుండా చేస్తుంది. అంతేకాకుండా కడుపులో ఉన్న నులి పురుగులు అన్నీ పోతాయి. ఈ మళ్ళీ పేగుల్లో పాకుడు పట్టేసినట్టు ఉంటుంది మనకి, అది కూడా క్లీన్ చేస్తుంది. పేగులు మొత్తం అంతా క్లీన్ చేస్తుంది అన్నమాట ఈ నేరేడు పండు. దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ఇంకా ఇందులో విటమిన్స్ ఉన్నాయి, ఐరన్ ఉంది, రక్తహీనత కూడా చాలా మంచిది. నేను ఇవాళ మా పెద్దమ్మ గారి ఇంటికి వచ్చాను. చెట్టు ఇక్కడ చూపిస్తాను రండి. నేరేడు పళ్ళు ఎంత పెద్ద చెట్టు ఉందో, మేడ మీద ఉంది చెట్టు. చెట్టుకి కాయలు ఉన్నాయి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయి కాయలు. చెట్టుకి కాయలు వస్తున్నాను నేను. ఇదిగో కాయలు గుత్తులు గుత్తులుగా ఉన్నాయి, ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాయలు. చూడండి ఇక్కడ కూడా వస్తున్నాయి. ఇది నేరేడు పువ్వులు చూసారు ఎలా ఉన్నాయో. నేరేడు పూత ఇంకా పోతుందండి, ఇంకా కాయలు వస్తాయన్నమాట. ఈ కింద కూడా చూడండి, ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఎలా ఉన్నాయి చెట్టు. ఇంకా పచ్చికాయలు ఇవన్నీ పండుతాయి అన్నమాట. ఈ నేరేడుకాయలు ఇగో పచ్చిగా ఉంటే ఎలా ఉంటాయి, కొంచెం పరువుకు వచ్చినాయి దోరగా ఉన్నాయేమో ఇలా కొంచెం గులాబీ రంగులో ఉంటాయి, బాగా పండి ఇలా నల్ల రంగులో ఉంటాయి. ఇవి చూడండి తింటే ఎలా ఉండి చూపిస్తాను. లోపల ఈ కలర్లో ఉన్న తీయగా వగరగా కూడా ఉంటాయి, కొంచెం వగరతో కలిపి ఉంటుంది అన్నమాట ఈ తీపి రుచి. చిన్నప్పుడు మేము స్కూల్లో అది వెళ్ళినప్పుడు ఏరుకుని తినేవాళ్ళం. కింద మట్టిలో పడితే కడుక్కోకుండా తుడుచుకుని తినేసేవాళ్ళం. అప్పుడు మాకేమయ్యేది కాదు. ఇప్పుడు సంవత్సరానికి 7 పళ్ళన్నా తినాలని అనుకుంటారు. మీరు తప్పకుండా తినండి, ఇది చాలా ఆరోగ్యానికి మంచిది. ఈ సీజన్లో ఎక్కడ పడితే అక్కడ దొరుకుతున్నాయి. ఇంకా అల్లనేరేడు పళ్ళు అని కూడా దొరికితే పెద్దగా ఉంటాయి. చాలామంది ఇందులో ఉప్పు కారం వేసుకుని తింటారు. ఉప్పు కారం అక్కర్లేదు, మామూలుగా కూడా తినచ్చు ఈ నేరేడు పళ్ళు. ఈ దగ్గు కూడా చాలా మంచిది. మనకి దగ్గు వచ్చినప్పుడు, గొంతు బొంగురిపోయినప్పుడు కూడా ఈ నేరేడు పళ్ళు తినచ్చు. ఈ నేరేడు పళ్ళు ఆకులు ఉన్నాయి కదా, నేరేడు చెట్టు ఆకులు, ఈ నేరేడు చెట్టు ఆకులతో కూడా కషాయం కాసుకుని తాగుతారు, చాలా మంచిదండి. ఇంకా నేరేడు పళ్ళతో కూడా పళ్ళు తోముకుంటారు. పళ్ళు తోముకుంటే మొత్తం పళ్ళు పుచ్చులు అవి పోకుండా పళ్ళు చాలా క్లియర్గా ఉంటాయి, గార అది పోతూ ఉంటుంది, పళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. నేరేడు పళ్ళు ఈ ఉన్నది కదా నేరేడు చెట్టు. నేరేడు చెట్టు బెరడుతో కూడా కషాయం కాసుకుని తాగుతూ ఉంటారు. చాలా మంచిది. మీరు కూడా ఈసారి ట్రై చేయండి. ఈ రోజుల్లో ఇంటి దగ్గర నేరేడు చెట్టు ఉండడం చాలా అదృష్టం. నేను మా ఊరు వచ్చాను, మా పెద్దమ్మ గారు రేపూరు వచ్చాను. ఆ దగ్గర చెట్టు మేడ మీద వరకు ఉంచుకున్నారు. ఈ రోజుల్లో చెట్లు ఎవరు ఉంచుకోవట్లేదు. ఈ చెట్టుని కాసిన ఇంటి దగ్గర కోసుకుని తినడం అంటే చాలా అదృష్టం. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకు కూడాను. మీకు అందుకనే ఈ వీడియో చెట్టుని కోసి తీసి చూపిస్తున్నాను. మీరు కూడా నేరేడు పళ్ళు తప్పకుండా తినండి. సంవత్సరానికి ఒకసారి కనీసం 7 నేరేడు పళ్ళన్నా తినాలని చెప్తారు. నా వీడియో చూసినందుకు thanks అండి.